అర్తమూరు గ్రామంలో శ్రీ దసరా సందర్భంగా శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారికి అర్తమూరు గ్రామ ప్రజలు, గ్రామ ఆడపడుచులు అమ్మవారికి చీర, సారె, సలివిడి పానకాలతో ఊరేగింపుగా బయలుదేరి అమ్మవారి గుడికి చేరుకున్నారు. చేరుకుని అమ్మవారికి చీర, సారె, సలివిడి పానకాలు సమ భక్తి శ్రద్ధలతో సమర్పిస్తున్నారు. భక్తులు అత్యంత కోలాహలంగా, ఉత్సాహంగా, అత్యంత భక్తి శ్రద్ధలతో అమ్మవారికి ఊరేగింపుగా కానుకలు సమర్పించుకుంటారు సమర్పించుకుంటున్నారు. అలాగే అర్తమూరు గ్రామ సర్పంచ్ గోనబోయిన వీర్రాజు గారు దంపతులు మరియు మాజీ సర్పంచ్ అయిన గోనబోయిన చిన వెంకటేశ్వరరావు గారు, కమిటీ నెంబరు సూర్య సూర్యనారాయణ గారు, అలాగే గ్రామ ప్రజలు, కమిటీ కుర్రవాళ్ళు అత్యంత భక్తి శ్రద్ధలతో అమ్మవారికి కానుకలు సమర్పించుకుంటున్నారు. ఆడపడుచులు, ఈ ఊరు ఆడపడుచులు మరియు అందరూ అమ్మవారికి పసుపు, కుంకుమ, గాజులు, సలివిడి పానకాలు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటున్నారు. అలాగే శ్రీ గ్రామ దేవత అయిన శ్రీ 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 పెద్దింట్లమ్మ అమ్మవారికి కూడా చీర, సారే కానుకలు సమర్పించుకున్నారు. అత్యంత వైభవోపేతముగా జరుగుతున్నది. మీరు చూస్తున్న గుడి శ్రీ శ్రీ పెద్దింట్లమ్మ అమ్మవారిది.
భక్తులు అమ్మవారికి పూలమాలలు వేస్తున్నారు. అలాగే వార్తా రవి గారు ఈరోజు పీటల మీద కూర్చున్నారు దంపతులు. అలాగే సర్పంచ్, ఉప మాజీ సర్పంచ్ అందరూ కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో పూజారి గణాచారి కొనతం ఆడపడుచులు. మీరు చూస్తున్నది శ్రీ పెద్దింట్లమ్మ అమ్మవారి ఆలయం. శ్రీ ఇది అర్తమూరు గ్రామం. అర్తమూరు గ్రామ పంచ గ్రామంలోని చెరువు చెరువు చుట్టుపక్కల ఇల్లు, ఆలయం మరియు ఆహ్లాదకరంగా ఉన్నది. అమ్మవారి దేవాలయం మీరు చూడవచ్చు. జై దుర్గా భవాని మాతకు జై జై.
శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం పేరు రవిబాబు నామదేశ్చ శ్రీమదా గౌతమ గోత్రోద్భస్య రవిబాబు నామదేశ్చ ఋత్విక్ సాయి నామదేశ్చ గౌతమ గోత్రోద్భస్య రామ్మూర్తి నామదేశ్చ అత్యంత అక్షంతలు చేత్తో ఉంచుకోండి. నమస్కారం చేస్తూ నేను చెప్పేది చెప్పండి. మమ ఆయుష్యాభి క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ క్షిప్రమేవ నక్షత్ర అరిష్ట స్థానేషు శుభఫల తేషాం గ్రహాణం అత్యంత ఆను సర్వారిష్ట దోష నివృత్య సస్య పరిశ్రమ అభి మహాలక్ష్మి మయే నిర్విఘ్న ధ్యానం తదంగ ప్రసారాధన కరిష్యే గల సంగంధ పుష్పాంజలిర్భ్యర్చ్య. మీరు చెయ్యి మోత వేయండి చెమ్మ మీద ముందర మీరు పైన ఆయన. ఓం కలస్యముఖే విష్ణు కంఠేరుద్రసమాశ్రిత మూల తత్ర బ్రహ్మామపద్దతే ఆపదృశ్య భూతాన్యాప ప్రణవ నేడు మీద పట్టుకోండి. ఓం శ్రీదేవ వనస్వాచ ప్రాణమిహనా దేవ నమః. ధ్యాయామి ఆవాహయామి సన్నిధిస్తుంది. మహాగణాధిపతి వస్త్రార్ధాక్షరాందర్పయామి యజ్ఞోపవే క్రీంకారం దివ్యగ్రహం క్రీంకారం ధర్మ అనదాన్ వస్దాన్ వృద్ధాన్ బ్రహ్మాత్మ సర్వం ప్రాచ్యనం బ్రాహ్మణీయం బ్రాహ్మణం బ్రహ్మానందేన పరిప్రం భాషరం ప్రోత్సనం భావ భావిష్టం సుఖారాజ్యం సుఖరం సోమనాథ వాక్యం రాజరాజ.
జై చండి, జై బోలో దుర్గా భవానీ మాతాకు, పెద్దింట్లమ్మ తల్లికి, గంగారమ్మ తల్లికి, నవదుర్గమ్మ తల్లికి గోవిందా.